కేబినెట్ బెర్తులపై ఉత్కంఠ. హైకమాండ్కు నలుగురు పేర్లతో సీఎం రేవంత్ లిస్టు, మరో రెండు పేర్లను ప్రపోజ్ చేసిన భట్టి వెంకటరెడ్డి క్లారిటీతో రావాలన్న హైకమాండ్ సూచన. శ్రావణ మాసంలో విస్తరణ ఉంటుందన్న సంకేతాలు. నామినేటెడ్ పోస్టుల ఎంపిక బాధ్యత సీఎంకు అప్పగింత. నాలుగు రాష్ట్రాలతో పాటే తెలంగాణకు కొత్త పీసీసీ చీఫ్. రాష్ట్ర కేబినెట్ విస్తరణపై ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ హైకమాండ్తో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు జరిపిన చర్చలో కొలిక్కి రాలేదు. ప్రస్తుతం ఆరు బెర్త్ కేబినెట్ బర్తులు ఖాళీగా ఉన్నప్పటికీ ప్రధానంగా నాలుగింటి భర్తీపైనే దృష్టి పెట్టారు. హైకమాండ్కు నలుగురు పేర్లతో సీఎం రేవంత్ రెడ్డి లిస్ట్ ఇవ్వగా మరో రెండు పేర్లను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రపోజ్ చేశారు. దీంతో అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి నలుగురు పేర్లతో రావాలని హైకమాండ్ సూచించినట్టు తెలిసింది. మరోవైపు నాలుగు రాష్ట్రాలతో పాటే తెలంగాణలోనే పీసీసీ చీఫ్ ఎంపిక ఉంటుందని అధిష్టానం స్పష్టత ఇచ్చింది. దీంతో పీసీసీ కొత్త చీఫ్ నియామకం మరింత లేట్ అయ్యే అవకాశం ఉంది. ఇక బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల చేరికలకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సిగ్గుండాల కొద్దింతనా
అయితే దీనికి కూడా శ్రావణ మాసంలో పెట్టిరంటే ఈ ఆషాఢం అయిపోయినాక పెడతారా? ఆషాఢంలో పోయినాక పెడతారు శ్రావణంలో.
ఇంకోటి ఇవాళ నేను ఇక బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల చేరికలపై హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే హైకమాండ్కి ఏమైనా తల్లి ఉందా, ఏమైనా ఉందా?
ఇచ్చిందా అని చెప్తున్నా.
రాహుల్ గాంధీ ఏం చేసిన మేనిఫెస్టోలో పెట్టిండన్న, టెన్త్ షెడ్యూల్లో ఉంటుంది ఇది. పార్టీ ఫిరాయింపులు అంటే
పార్టీ ఫిరాయింపులను మేము ప్రోత్సహించము ప్రోత్సహించము.
ప్రోత్సహించము, వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఏ పార్టీకి గౌరవం
అయితే ఇప్పుడు పోయేటోన్ని రాళ్లతో కొట్టాలి ఫస్ట్.
అదే మాట అన్నాడు రేవంత్ అన్న.
పోయేటోళ్ళతో పోయేటోళ్ళని రాళ్లతో కొట్టాలి ఫస్ట్, తీసుకునేటోళ్ళని కాదు. పోయేటోని కొడితేనే ఫస్ట్ భయం ఉంటుంది ఇంకోనికి.
అన్న వాడికి రోజు ఫోన్ చేస్తాను అన్న, మీలో ఆ రోజు ఫోన్ చేస్తారు, పొద్దుగా లేవగానే ఫోన్ వస్తుంది,
చేస్తారే రోజు. ఇగో గాడ వెనకట ఉండే పోతుంటే రోజు పిలుస్తారు ఇట్లా.
రోజు రోజు పిలుస్తున్నారు.
పోయేటోనికి ఉండాలి అని అవ పిలిచేటోళ్ళు పిలుస్తారు కానీ మరి నాకు గతనే వస్తుంది.
అంటే ప్రతిరోజు ఫోన్ చేస్తుంది
మరి చెప్పేది మరి కరెక్ట్ చెప్తా. పోయే పిలిచేటోళ్ళు దునియా మంది పిలుస్తారే, పోయేటోనికి సిగ్గుశరం ఉండాలిగా.
రోజు. అది
మరి పోవద్దు,
మర్యాద ప్రకారం ఫోన్ ఎత్తుతారు. ఇక అదే
ఫోన్ ఎత్తు మాట్లాడు, మేము ఏదో ఒకటి చెప్తాం తీయ జర కాలం ముంగడున్నదని చెప్పాలి. మరి నీ ఇది ఎక్కడ దేశంలో మరి కాదని నేను అందుకే చెప్పిన.
అట్లా దానికి ఏదో ఇదైతే కరెక్ట్ కాదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి అప్పుడు చేసిండు, కానీ ఇంత వ్యతిరేకత రాలే అప్పుడు. ఆయన చేసిండు, తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ చేసింది, బీఆర్ఎస్ చేసినాక వీళ్ళు కాంగ్రెస్లో చేస్తారు, అండ్ నెక్స్ట్ వచ్చిన వాళ్ళు అదే ఇది ఇది అయింది.
గంతే,
ఇక ఓటర్కు విలువ లేదు, ఓటుకు విలువ లేదన్న ఐడియా. నేను కూని చేస్తారు ఓటు.
ఓటుకు విలువ లేకుండా చేస్తారు. ఇంకా ఇంకా రాజ్యాంగం పట్టుకుంటారు. అయ్యో పుస్తకాలు, రాజ్యాంగం పుస్తకాలు పట్టుకొని నీతులు చెప్తారు.
మరి దరిద్రం,
ఇంకా మళ్ళా ఈడ కెమెరా ముందు ఇట్లా నిలబడి రాజ్యాంగం పట్టుకుంటారు, అదంటారు, ఇట్లా అంటారు, లేకపోతే ఇట్లా అంటారు, ఈ ఇండ్లు ఉన్నాయి అన్నీ చెప్తా అంటారు.
నీతులు చెప్తారు ఎంపీలా. నిన్న అందరు కాంగ్రెస్లో
ఇక ఈ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి కెమెరాలు లేవు ఏం లేవు పక్కకు పోగానే మళ్ళీ చదురుడే కొడుకులు.
మాటి మాటి రాజ్యాంగం వాళ్ళ రాజ్యాంగం గురించి చేయలేదు కాబట్టి వాళ్ళు దాని మీద వెనకడుగు వేస్తారు, ఎందుకంటే చూపిస్తారు అది అంతే.
గంతే.